ఏలియా అంత ప్రెజర్లో ఉన్నప్పుడు దేవుడు ఏం చేశాడు తెలుసా? వెంటనే గబగబ వచ్చేసి నువ్వు బాధపడకు, నువ్వు భయపడకు అని ఓదార్చలేదు, కూల్గా అక్కడ ఉంచాడు. కాసేపటికి ఏలియాకి ఏమైంది? బాధ తగ్గింది, పడుకుండిపోయాడు. అలా నిద్రట్లో ఉండిపోయాడు. ఆకలేసింది, ఉదయం లెగిసాడు. నిద్రట్లో చాలా మట్టుకు బాధ ఏమవుతుంది చెప్పండి? బాధ నిద్రట్లో ఏమవుద్ది? పోతుంది. సగం చాలా మట్టుకు నిద్రట్లో వెళ్ళిపోద్ది. అయిపోయింది, ఆకలేస్తుంది, కూర్చున్నాడు. ఒక దూతను పంపించి ఒక మంచి అప్పం చేయించి ఒక నీళ్ల బుడ్డి ఈ సెటప్ అంతా పెట్టి అక్కడ పెట్టాడు. చక్కగా తిన్నాడు, చక్కగా మళ్ళీ పడుకున్నాడు. మళ్ళీ లెగిసాడు. మళ్ళీ దేవుడు సేమ్ మాంసం ఎట్టించాడు, నీళ్ల బుడ్డి ఎట్టించాడు, భోజనం చేశాడు. ఇప్పుడు ఏమైందో తెలుసా? కొద్ది బలం వచ్చింది. అలా కూర్చున్నాడు. ఏలియా దగ్గరికి అప్పుడు వచ్చాడు. అప్పుడు మాట్లాడుతున్నాడు దేవుడు. ఏమన్నా తెలుసా? ఏలియా, ఎందుకు నువ్వు ఇందాక అలా అన్నావు, ఎందుకు అలా మాట్లాడావు, కారణం చెప్పు అన్నాడు. ఏంటి ప్రభా, అక్కడ ఆవిడ అలా పనిచేస్తున్నప్పుడు, నన్ను చంపేయాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు ఇంకా నాకు ఆశ ఎలా ఉంటుంది నా జీవితం మీద అంటే, అయితే నీకు ధైర్యం ఇస్తాను. ఏంటంటే నీకు ఈ భూమి మీద మరణమే లేదు చాలా అన్నాడు. హల్లెలూయా. చెప్పండి, నీకు ఈ భూమి మీద మరణమే లేదు, ఇక చాలా ధైర్యంగా ఉంటావా అన్నాడు. ధైర్యం తెచ్చేసుకున్నాడు. అంటే వాక్యం అనే దేవుడి మాట ఏం చేస్తుందో తెలుసండి? బలహీన పడిపోతున్న మనల్ని తిరిగి బలపరుస్తుంది అన్నాడు. హల్లెలూయా. నీకు వీక్నెస్ అయిందా? బలహీనత అయిపోయిందా? నీ జీవితం నిరాశలోకి వెళ్ళిపోయిందా? చక్కగా కూర్చుని బైబిల్ చదవండి. లేదండి నాకు బైబిల్ చదవాలనిపించట్లేదు, నా వల్ల కావట్లేదండి, నేను బైబిల్ ఈ టైంలో తీయలేకపోతున్నానండి అంటే సెల్ ఫోన్ తీసుకుని మంచిగా మంచి వర్తమానాలు చెప్పే దేవుని సేవకులు ఉంటారు. ఒక మంచి వాక్యం పెట్టుకోండి, అది మిమ్మల్ని ఖచ్చితంగా బలపరుస్తుంది. హల్లెలూయా. ఇదన్నమాట వాక్యానికి ఉన్న శక్తి ఏంటో తెలుసండి? వాక్యం బలము కలది అన్నాడు. అది బలహీనమైపోతున్న వ్యక్తుల్ని బలపరిచి నిలబెడుతుందట.